హాయ్ అందరికీ నమస్తే, నా పేరు నజీర్. ఈ రోజు అయితే మనం సౌమ్య థియేటర్ దగ్గర వచ్చిన ఇండిపెండెంట్ హౌస్ అయితే చూస్తున్నామండి. డెబ్బై రెండు గజాలు. చాలా మంది లో కాస్ట్ లో ఒక ఇండిపెండెంట్ హౌస్ గురించి అయితే వెతుకుతున్నారు. సో అలాంటి వాళ్ళ కోసం అయితే ఈ హౌస్ అయితే మనం సేల్కి అయితే తీసుకువచ్చాము. ఒకసారి అయితే చూడొచ్చు. ఇది డెబ్బై రెండు గజాలు అండి. మామూలుగా అయితే విస్తీర్ణం అరవై తొమ్మిది గజాలు డాక్యుమెంటేషన్. సో ప్రాపర్టీ అయితే ఒకసారి అయితే చుట్టూ ఉన్న లొకేషన్ అయితే చూద్దాము. లొకేషన్ అండ్ ఇది వచ్చేసేసరికి ఏరియా అండి, సౌమ్య థియేటర్ అన్నమాట. మీరు చూడొచ్చు, ఇది సౌమ్య థియేటర్. ఆ పక్కనున్న గుడి ఇది కన్యకా పరమేశ్వర గుడి కాదు, కళ్యాణ మండపం. మనకి నియర్ బై రోడ్డుకి వాకబుల్ డిస్టెన్స్ లో అయితే ఉంటుంది. మీకు కనబడుతున్న హౌస్ అండి. ఈ ఇండిపెండెంట్ హౌస్ మనకి సేల్కి రావడం అయితే జరిగింది. ప్లేస్ లెక్క అయితే చూసుకోవచ్చు. వన్ టౌన్ లో రావడం జరిగిందండి. పడమర ఫేసింగ్ అయితే ఉంటుంది. ఇది మొత్తం కూడా పోర్షన్ టైప్ అయితే ఇచ్చారు, చూడొచ్చు. మన స్టార్టింగ్ అయితే చూస్తున్నాం. ఇది వచ్చేసరికి స్టోర్ రూమ్ లాగా అయితే ఉంటుంది. కొంచెం స్టోర్ రూమ్ లాగా పెట్టుకోవచ్చు. అండ్ ఇదంతా కూడా మనకి వాటర్ సంబంధించిన ఏరియా. హండ్రెడ్ పర్సెంట్ వాస్తు ప్రకారం అయితే కన్స్ట్రక్షన్ చేశారండి ఇల్లు. అండ్ ఇది వచ్చేసరికి ఒక రూము, రేకుల షెడ్ అండి ఇది, చూడొచ్చు. అండ్ ఇది ఇంకొక రూమ్ అండి. రెండు బెడ్రూమ్స్ అయితే ఉంటాయి. అదే ఒక రెండు రూమ్స్ అయితే ఉంటాయి, బెడ్రూమ్స్ కాదు. ఒక రూము, వెనక హాల్, ఇది కిచెన్. విశాలంగా అయితే ఉంటుందండి కిచెన్ ఏరియా ఇది. ఇది ఒక రూమ్ అండి. ఆ ఎదురు వచ్చేసరికి వసారా వస్తుంది. ఉత్తరం వైపు అయితే మనకి గుమ్మాలు ఇవ్వడం జరిగింది. ఇది వచ్చేసేసరికి వాష్ ఏరియా, వాష్రూమ్ ఇక్కడ ఇచ్చారు. ఇది వాష్రూమ్ అండి. ఇది ఇక్కడ కొంచెం ఖాళీ స్పేస్ ఉంది. మనం డిస్మాండిల్ చేసి కట్టుకుంటే కనుక బెస్ట్ హౌస్ అవుతుందండి. ఉత్తరం వైపు అయితే సందు ఇచ్చారు, చూడొచ్చు. ఇది ఉత్తరం వైపు అయితే సందు. సో ఉత్తరం వైపు సందు, ఇదైతే హౌస్ అండి. ఉత్తరం వైపు సందు రావడం జరిగింది. ఇటువైపు వచ్చేసేసరికి వంట సర చూపిస్తున్నాను. ఒకసారి మధ్యలో కట్ అవుతుందని నీట్గా చూపించడం జరుగుతుందండి. ఇది బెడ్రూము. దీనికి కూడా ఇటువైపు గుమ్మం అయితే ఉంది. ఇది ఒక రూమ్ అండి.
సో మనం చూసు ఈ హౌస్ ముప్పై ఐదు లక్షలకి అయితే రావడం జరిగిందండి. బ్యాంక్ లోన్ సదుపాయం ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా స్క్రీన్ పైన నెంబర్కి కాల్ చేసినట్లయితే మా టీమ్మేట్స్ అయితే మీకు ఈ ప్రాపర్టీని విసిటింగ్ అయితే చేపిస్తారు అండ్ వివరాలు కూడా అందజేస్తారు. Thank you, thank for watching S B Associate Nazeer.